YLR 9 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సామాజిక సేవకుడు జలప్రదాత సేవలో ముందుంటున్న మహమ్మద్ మోయిన్ ఖాద్రి. సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారా గౌడ్. బీసీల సమరభేరిని విజయవంతం చేయాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు చింతల శంకర్. వెల్లుట్ల వెంకటాపూర్ గ్రామానికి సొంత ఖర్చుతో సిమెంట్ పైపులను అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 సందర్భంగా మంగళవారం రోజున స్థానిక కళాభారతిలో రాష్ట్ర స్థాయి కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు. తాను చేసే సేవే అతడికి మతం. నిత్య సామాజిక సేవలో ముందుంటూ ఎందరో గొంతులను నీళ్లతో తడుపుతూ జలప్రదాతగా పేరుగాంచారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి నెల నెల ఆర్థిక సహాయం చేస్తూ పెద్దన్నగా ఆసరాగా నిలుస్తున్నాడు. కులమతాలతో సంబంధం లేకుండా సేవ మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగుతున్నారు. కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రానికి చెందిన సామాజిక కార్యకర్త, రాష్ట్ర హైకోర్టు సీనియర్ న్యాయవాది మహమ్మద్ మొయిన్ ఖాద్రి లింగంపేట మండలంలో సామాజిక సేవకుడిగా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటున్నారు. నీటి ఎద్దడితో అల్లాడిపోతున్న ప్రజలకు వారి గొంతు తడిపేందుకు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి వందల సంఖ్యలో బోర్లను వేయించారు. నెల నెల వందలాది మంది నిరుపేదలకు సొంతంగా ఆర్థిక సహాయం అందజేస్తూ అందరితో ఔరా అనిపించుకుంటున్నారు. కులమతాలకు అతీతంగా పేదవారికి పండుగలకు ఆర్థిక సహాయం అందిస్తూ వారి కుటుంబంలో పండుగ వాతావరణం కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆలయాల పునర్నిర్మాణాలకి, ఆలయ నిర్మాణాలకి ఆయన వంతుగా సహాయం చేస్తున్నారు. సేవకు కులమతాలు అడ్డుకావని, మతాల సారం ఒకటేనని, పేదలకు సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టేనని ఆయన భావిస్తూ పేదలకు ఆర్థిక సహాయం చేస్తూ ముందుకు సాగుతున్నారు. సేవకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. నవంబర్ 20 మహమ్మద్ మోయిన్ ఖాద్రి జన్మదినం పురస్కరించుకుని ఆయన సేవల్ని కొనియాడుతున్నారు లింగంపేట మండల ప్రజలతో పాటుగా పరిసర ప్రాంతాల ప్రజలు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు అందించాలని, ఆయన సమాజ సేవలో మరింత ముందుకు సాగాలని ప్రజలు భగవంతుని వేడుకుంటున్నారు.
మండల ప్రజలు అందరికీ వరుసగా అందరు చిన్నలు పెద్దలు ఎవరైతే నన్ను ఆశీర్వదించడానికి కానీ నాతో కలవటానికి కానీ వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో డబ్బును, ధనాన్ని, ఆస్తిని, అంతస్తును లెక్కించవచ్చు కానీ అభిమానాన్ని, ప్రేమని ఎప్పుడూ ఎవరు లెక్కించలేరు. మీరు చూపిన ఈ అభిమానము ఇదొక రాజకీయ సమావేశం కాదు, ఎవరో బలవంతంగా పిలిచిన ఫంక్షన్ కాదు. ఇది మీరు చూపిన అభిమానము, మీరు చూపిన ఆప్యాయత, ప్రేమ నన్ను మరింత బాధ్యుని చేసింది. నేను ఎప్పుడూ మన శంకర్ గౌడ్ గారు చెప్పినట్టు ఆ పని చేశాను, ఈ పని చేశాను కాదు. నేను ఎవరి కోసమో చేయలేదు. ఇది నా కుటుంబము. కుటుంబంలో ఎవరైనా ఎవరికైనా సహాయం చేస్తే అది ఉపకారం కాదు, అది వాడి బాధ్యత. అది నేను చేసింది ఎవరికో ఏదో చేసినానని కాదు, నా కోసం నేను చేసుకున్నాను. మనిషి జీవితంలో జీవించినంత కాలం మనిషి ఏం సంపాదించాడని కాదు, చనిపోయిన రోజు మనిషి యొక్క పరీక్షకు తీర్పు వస్తుంది, వాడు మంచోడా చెడ్డోడా. నేను చివరి వరకు ఇదే ప్రయత్నం చేస్తా. ఉన్నన్ని రోజులు నాతో ఎంత సహాయం అయితే ఊరి కోసం తప్పక చేస్తా. కొన్ని సహాయాలు నాతో చేరి ఉంటాయి, ఎందుకంటే నాకు ప్రభుత్వం లేదు, వెంట ప్రభుత్వం ఇచ్చే డబ్బు లేదు. ఏదైనా మనం సంపాదించిన దాంట్లో ఇవ్వాలి కదా. అందుకని నా బాధ్యతలు అయిన తర్వాత మిగిలిన డబ్బు నేను పంచగలుగుతాను. కొన్ని ఎట్లా ఉంటాయంటే, సార్ నాకు 50 లక్షలు మా ఊరు కావాలంటే నేను చేయలేను, నా స్తోమత కాదది. ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను, ప్రభుత్వ డబ్బు కాదు కదా, నా జేబు నుంచి ఇచ్చే డబ్బులు. నాకు వచ్చిన దాంట్లో 100% మీ హక్కు ఉన్నది. మీరు అర్ధరాత్రి వచ్చి సార్ మీరు సంపాదించిన దాంట్లో మా లెక్క అయ్యి ఉందంటే పక్కా మీకు లెక్క ఇచ్చి పంపిస్తాను, నేను టెన్షన్ లేదు. మీరందరూ నా కుటుంబ సభ్యులు. మిమ్మల్ని చూస్తే నాకు నేను అన్ని బంధాలు సంబంధాలు మర్చిపోతాను. అబ్బా నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది కదా, నేను హాయిగా ఉంటానని. నాకేం టెన్షన్ లేదు. మీరు ఈ చూపిన అభిమానము ఎల్లకాలం ఉండాలని నేను దీనికంటే ఎక్కువ, దీనికంటే 100% 1000% ఎక్కువ మీ సేవ చేయాలని కోరుకుంటున్నాను. నాకు రాజకీయాలు వద్దు, రాజకీయాలతో మనకి సంబంధం లేదు. నా కులము, మతము, జాతి ఇవన్నీ పనికిరాని విషయాలు. మానవత్వాన్ని మించిన ధర్మం లేదు. మనుషులం కంటే ఒకరికొకరు అవసరం ఉంటుంది. అందులో నేను మీ ఊరోడిని అంటే మీకు ఇంకా ఎక్కువ హక్కు ఉంది, మీకు ఎక్కువ అధికారం ఉంది. ఏం సార్ మా ఊరు కదా మాకు చేయాలి, నాతో చేతనైనంత చేస్తా. మీరు ఒక్కడే మొక్కండి నా కోసం, దేవుడు నాకు ఇవ్వాలా, నాకు ఇస్తే మీకు ఇచ్చినట్టే. నాకు వేరే ఏం కోరికలు కూడా లేవు. ఓ జడ్జి కావాలని ఓ కోరిక ఉంది, ఇలా ఉంది చెప్పినా మొన్న ఎల్లమ్మ టెంపుల్ ఎల్లప్పుడు చెప్పినా నేను గౌడ తక్కువరే ఎల్లమ్మ టెంపుల్ అమ్మని కోరుకో, నేను హైకోర్టు జడ్జి అయితే బాగుంటుంది. చిన్నప్పటి నుంచి కోరిక అది.
అక్కడ లడ్డైనా కానీ ఏమైనా కానీ నేను మీ ఓటి మీతో.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాలతో లింగంపేట మండల కేంద్రంలోని గల వివిధ గ్రామాలకు సంబంధించిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను బుధవారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా నారాగౌడ్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రజలకు చికిత్స నిమిత్తం ఎల్ఓసీలు అందజేస్తూ చికిత్స చేయించుకున్న వారికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను ప్రభుత్వం ద్వారా అందజేస్తూ ఆపద్బాంధవుడిలా ఎమ్మెల్యే నిలుస్తూ ఉన్నారని మండల అధ్యక్షులు నారాగౌడ్ అన్నారు. సంక్షేమ పథకాల అమలుతో పాటు నియోజకవర్గ అభివృద్ధిలో ఎమ్మెల్యే మదన్ మోహన్ పాత్రను ఆయన అభినందించారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులను స్వయంగా ఇంటికి వచ్చి ఇవ్వడంతో నాయకులను ప్రజలు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఇప్పుడేమో మళ్ళీ మదన్ మోహన్ వచ్చినప్పుడేమో ఇప్పుడు మళ్ళీ రిజెక్ట్ అయిందని చెప్తే మళ్ళీ వచ్చినప్పుడు అప్లై చేసుకుంటే ఇప్పుడు మదన్ మోహన్ అన్న మన ఆధ్వర్యంలో నాకు సీఎం రిలీఫ్ కూడా అందజేయడం జరిగింది. ఇంటికి తెచ్చి మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి మన లింగంపేట నారాగౌడ్ సార్ వాళ్ళందరూ తీసుకొచ్చి నాకు
ఎల్లమ్మ రాజన్న.
ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు నాకు. మదన్ మోహన్ గారికి నా యొక్క జై కాంగ్రెస్.
కామారెడ్డి బీసీ భవన్ దేవునిపల్లి నందు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతం శంకర్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ సంఘం నాయకులు మాట్లాడారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో 25 నవంబర్ 2024 నాడు హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి సభ కరపత్రాన్ని ఆవిష్కరించి బీసీ నాయకులు ప్రజలు తరలి రావాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేశం, ప్రధాన కార్యదర్శి నందుగోపాల్, బీసీ రక్షక దళ చైర్మన్ ఉదయ్ కుమార్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల శంకర్, నేతలు మంజుల, బొమ్మెర రాజయ్య, రాజీవ్, ఇర్ఫాన్, సంగయ్య, గుణధీర్, రాజు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు శంకర్ అధ్యక్షతన ఆర్ కృష్ణన్న గారు చేపట్టిన ఈ నెల 25వ తారీఖు హలో బీసీ చలో రవీంద్ర భారతి అని చెప్పి నినాదాన్ని మరి కామారెడ్డిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇక రెండో విషయానికి వస్తే పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఇప్పటి వరకు 75 సంవత్సరాలు గడుస్తున్న ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఏ కులానికి లేనటువంటి విధంగా ఇవాళ క్రిమిలేయర్ విధానం బీసీలకే ఎందుకు పెట్టిండ్రు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. కాబట్టి వెంటనే క్రిమిలేయర్ విధానం హటావో, బీసీకు బచావో అనే నినాదంతో క్రిమిలేయర్ ఎత్తివేయాలని చెప్పి రెండవ డిమాండ్. ఇక అదేవిధంగా మూడవది, ఇప్పటికీ చట్టసభలో 50% రిజర్వేషన్లు కావాలని, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, జనగణనలో కులగణన చేపడితేనే ఇవన్నిటికీ కూడా సాధ్యమవుతుందని చెప్పి మరి గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో సుష్మా స్వరాజ్ స్వర్గీయులు పెద్దలు గౌరవనీయులు ఆ రోజు 2010లోనే ఒక వాయిస్ తీసుకొచ్చింది. బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు అన్ని రకాల ఫలాలు అందాలంటే మరి బీసీలలో జనాభాలో కులగణన చేపడితేనే వాళ్ళు ఎంత ఉన్నారు, వాళ్ళ సంఖ్య ఎంత, వాళ్ళ వాటా ఎంత అని చెప్పి ఆ రోజు క్లియర్ గా తెలుస్తుంది అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి సుష్మా స్వరాజ్ మాటలు ఈ రోజు బీజేపీ పార్టీ మరి గ్రహించలేకపోతుందా అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఇలా 15 సంవత్సరాలు, 11, 10 సంవత్సరాలు గడిచిపోయినా ఇలా బీసీ వాడు మనవాడు, బీసీ బిడ్డ ప్రధానమంత్రి మన బిడ్డ. కానీ ఇలా మన బిడ్డ బీసీ ప్రధానమంత్రి అయి ఉండి బీసీలకి ఏం ఒరిగింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. 10 ఏళ్లు దాటి ఇలా 11వ ఏట వచ్చినా గానీ ఇప్పటి వరకు కూడా జనగణనలో కులగణన చేపట్టలేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే సవాల్ విసురుతున్నా, అదే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కామారెడ్డి సాక్షిగా ఇలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కులగణన చేపడతా అని చెప్పి చెప్పాడు. మా ప్రభుత్వం వస్తే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో జనగణనలో కులగణన చేపట్టారు, దాంట్లో డెడికేట్ కమిషన్ వేశారు, దానికి స్వాగతిస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి. కానీ బీజేపీ పార్టీకి నేను ఒకటే సవాల్ విసురుతున్నా, వెంటనే ఈ పార్లమెంట్ సెక్షన్ లో జనగణనలో కులగణన చేపట్టాలని చెప్పి పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టడానికి, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేయకపోతే బిడ్డ కబర్దార్ మీ భర్తం పట్టడానికి బీసీలు 70 కోట్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అందుకే ఇవాళ బీసీలు అంటే బిచ్చగాలు కాదు, ఓట్లేసే యంత్రాలు కాదు, జేజేలు కట్టే కూలీలు కాదు. కాబట్టి ఓటు హమారా సీటు హమారా, మా వాటంతో మాకు ఇయ్యాలి. మా వాటా అగ్రకులాలే తిన్నారు, అగ్రకులాల వాటా అగ్రకులాలే తిన్నారు. కాబట్టి ఇప్పుడు మా వాటా మాకు ఇవ్వండి, మీ వాటా మాకొద్దు, మీ ఓట్లు మాకొద్దు. మా ఓట్లను మమ్మల్ని వేసుకునే విధంగా మా స్థాయి ఏంటి, మా వాటా ఏంటి ఎప్పుడైతే మీరు ఇస్తారో నిజమైనటువంటి స్వతంత్రం బీసీలకు వస్తుంది అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి వెంటనే జనగణనలో కులగణన చేపట్టడానికి కేంద్రం సిద్ధం చేయాలి అని చెప్పి హెచ్చరిస్తున్నాం. మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి సిద్ధం చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. తెలంగాణలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు జనగణనలో కులగణన చేపడుతున్నారు, కానీ 70 కాలాలు ఉన్నాయి అవి కాదు. మీరు కావాల్సింది మీ పేరేంటి, మీది ఏ క్యాస్టు, ఏ కులము, ఏ ఉపకులము, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది చదువుకోలేదు, ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు అనేది కావాలి. కానీ మీ ఆస్తులు ఎంత, నీ బంగారం ఉందా, నీకు కారు ఉందా, ఇవన్నీ కూడా తీసుకురావద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నా. ఎలాంటి అవకతవకలు జరగకుండా, బీసీలను భయభ్రాంతులను చేయకుండా కులగణన సాఫీగా.
ఎల్లారెడ్డి మండలంలోని వెల్లుట్ల వెంకటపూర్ గ్రామంలో గత వారం కిందట ఆ గ్రామానికి వెళ్లిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణతో ఆ గ్రామ ప్రధాన సమస్య అయినటువంటి పొలాలకు వెళ్లే దారిలో నీరు చేరడంతో గ్రామస్తులకు వాహనాలు వెళ్లడానికి తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. దీంతో మాజీ municipal chairman Kudumula Satyanarayana MLA Madan Mohan ఆదేశాల మేరకు వెంటనే స్పందించి గ్రామస్తులకు తన సొంత ఖర్చులతో సిమెంట్ పైపులను అందించారు. సిమెంట్ పైపులను ఏర్పాటు చేసి రోడ్డుపై ప్రజలు వాహనాలు వెళ్లేందుకు వీలు కల్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తమ పొలాలకు వెళ్లేందుకు వీలుగా రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసినందుకు గాను మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణకు అన్ని విధాలుగా అండగా ఉంటామని సిమెంట్ పైపులను అందించి రోడ్డు ఏర్పాటు చేసినందుకు గ్రామ ప్రజలు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత వెంకట్రామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సామెల్ తిమ్మారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ షేకవత్ అలీ, గ్రామ ఉప సర్పంచ్ జక్కుల శివ, గ్రామ అధ్యక్షులు నిజర మహేందర్, ప్రశాంత్, శ్రీకాంత్, మహేందర్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. తెలంగాణ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 సందర్భంగా మంగళవారం రోజున స్థానిక కళాభారతిలో రాష్ట్ర స్థాయి కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమలు పరుస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాల కార్యక్రమాలపై కళాకారులు ప్రదర్శిస్తున్నారని, ప్రభుత్వం ఇప్పటివరకు ప్రవేశపెట్టిన పథకాలపై విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారని తెలిపారు. మహిళా శక్తి కార్యక్రమం కింద మైక్రో ఎంటర్ప్రైజెస్, పాడి పరిశ్రమ, క్యాంటీన్ల నిర్వహణ వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో 423 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల సంక్షేమం కోసం పండించిన వారి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేస్తూ ఉందని, సన్న వడ్లకు క్వింటాలకు 500 బోనస్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అనంతరం అంతడుపుల నాగరాజు కళా బృందాలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ పోరాట యోధులు, పోతురాజుల బతుకమ్మ వంటి వాటిపై నృత్య ప్రదర్శన, ప్రజా ప్రభుత్వం పిలిచింది, ప్రజాపాలన వచ్చిందనే అంశాలపై నాటకాలను సుమారు 75 మంది కళాకారులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector V V Victor, Srinivasa Reddy, Banswada sub collector Kiranmai, RDO Ranganatharao, వివిధ శాఖల జిల్లా అధికారులు, మహిళలు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సామాజిక సేవకుడు, జలప్రదాత సేవలో ముందుంటున్న మహమ్మద్ మోయిన్ ఖాద్రి. సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారా గౌడ్. బీసీల సమరభేరిని విజయవంతం చేయాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు చింతల శంకర్. వెల్లుట్ల వెంకటాపూర్ గ్రామానికి సొంత ఖర్చుతో సిమెంట్ పైపులను అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 సందర్భంగా మంగళవారం రోజున స్థానిక కళాభారతిలో రాష్ట్ర స్థాయి కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9 news.